చూస్తున్నాం. వరంగల్ కార్పొరేషన్లో ముసలం మొదలైంది. మేయర్, డిప్యూటీ మేయర్కు వ్యతిరేకంగా అన్ని పార్టీల కార్పొరేటర్లు సమావేశమయ్యారు. మేయర్ సుధారాణి, డిప్యూటీ మేయర్ రిజ్వానాలపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించారు. బడ్జెట్ సమావేశం నిర్వహించకుండా జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు. దీంతో జిల్లాలో కార్పొరేటర్ల సమావేశం చర్చనీయాంశంగా మారింది. వరంగల్ కార్పొరేషన్లో ముసలం మొదలైంది. మేయర్, డిప్యూటీ మేయర్కు వ్యతిరేకంగా అన్ని పార్టీల కార్పొరేటర్లు సమావేశమయ్యారు. మేయర్ సుధారాణి, డిప్యూటీ మేయర్ రిజ్వానాలపై అవిశ్వాస తీర్మానం పెట్టాలని నిర్ణయించారు. బడ్జెట్ సమావేశం నిర్వహించకుండా జనరల్ బాడీ మీటింగ్ పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు కార్పొరేటర్లు. దీంతో జిల్లాలో కార్పొరేటర్ల సమావేశం చర్చనీయాంశంగా మారింది. రైట్, ఇక మేయర్ అలాగే డిప్యూటీ మేయర్కు వ్యతిరేకంగా అన్ని పార్టీల కార్పొరేటర్లు సమావేశం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి వేణు ఫోన్ లైన్ అందిస్తారు. వేణు, ప్రధానంగా కార్పొరేటర్ల డిమాండ్స్ ఏంటి?
ప్రియా, గత కొద్ది రోజులుగా కూడా Warangal Municipal పరిధిలో ఉన్నటువంటి కార్పొరేటర్లో రెండు వర్గాలు ఏర్పడ్డాయి. అయితే అధికార పార్టీ ఉన్నటువంటి మేయర్ గుండు సుధారాణి గత కొద్ది రోజుల క్రితమే కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత స్థానికంగా ఇన్ని రోజుల పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్పొరేటర్లంతా కూడా కొంత మౌనం వహించారు. ఇన్నాళ్ళు కష్టపడ్డటువంటి తమకు విలువ లేకుండా పోతుందంటూ కొంత అసంతృప్తితో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్పొరేటర్లతో, అదేవిధంగా ఆ ఇన్ని రోజులు టీఆర్ఎస్ పార్టీలో పదవి అనుభవించి వాళ్ళకి నిధులు కూడా కేటాయించకుండా ఇబ్బంది పెట్టిందనే కారణంతో బీఆర్ఎస్ కార్పొరేటర్, ఇట్లా రెండు పార్టీలకు సంబంధించిన కార్పొరేటర్లు కూడా ఈ రోజున మేయర్ కు అదేవిధంగా డిప్యూటీ మేయర్ ఇద్దరిపై అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సమాలోచనలు జరిపారు. అయితే బడ్జెట్ సమావేశాలు ఉన్న నేపథ్యం లోపల బడ్జెట్ సమావేశాలు పెట్టొద్దు, జనరల్ బాడీ సమావేశం పెట్టాలంటూ కూడా వారు ప్రధానంగా డిమాండ్ చేస్తారు. ఎందుకంటే ఇన్ని రోజుల పాటు వరంగల్ గ్రేటర్ వరంగల్ పరిధి లోపల నిధుల కేటాయింపులు ఇవ్వడం లోపల పూర్తిగా అటు మేయర్ విఫలమయ్యారనేటువంటి ఆరోపణలు ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి. అదేవిధంగా అభివృద్ధి సంబంధించిన పనుల విషయంలో కూడా దానిలో కమిషన్లు తీసుకుంటూ అక్రమాలకు పాల్పడుతున్నారంటూ గతంలో నుంచే, గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి అటు అధికార పార్టీ కార్పొరేటర్లు, ప్రతిపక్ష కాంగ్రెస్ కార్పొరేటర్లు కూడా ఆరోపిస్తూ వస్తున్నారు. కానీ ఇప్పుడు మేయర్ అధికార పార్టీకి జంపు కావడంతో తను మళ్లీ అక్రమార్జన కోసమే పార్టీ మారాలంటూ కూడా కొంత ఆగ్రహంగా ఉన్నటువంటి అన్ని పార్టీల కార్పొరేటర్లు, బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ మూడు పార్టీలకు సంబంధించిన కార్పొరేటర్లు కూడా ఈ రోజు ఏకపక్షంగా తనపై అవిశ్వాసం పెట్టాలంటూ కూడా డిసైడ్ అయ్యారు. ఇక ఇద్దరిపై అటు mayor Gundu Sudharani, deputy mayor Rizwan Basha ఇద్దరిపై అవిశ్వాస తీర్మానం పెడతాము, జనరల్ బాడీ సమావేశం కాల్ఫర్ చేయాలంటూ కూడా ఈ రోజు ప్రధానంగా డిమాండ్ చేశారు. సో దీనిపై చూడాలి అధిష్టానం బుజ్జగింపు ప్రయత్నాలు చేస్తుందా లేకపోతే అవిశ్వాస తీర్మానం ఎక్కుతుందా, కొంత ఇప్పుడు సంచలనంగా మారింది. Priya.
Right Venu, thanks for the updates.